నమస్కారం, మీరు చూస్తున్నది AV Reddy news channel. ఈరోజు మీకోసం తాజా అప్డేట్స్ అందిస్తున్నాను. దేశవ్యాప్తంగా తపాలా శాఖ ఆధ్వర్యంలో పనిచేస్తున్న గ్రామీణ డాక్ సేవకులకు తపాలా శాఖ శుభవార్త అందించింది. అనారోగ్యముతో పనిచేయలేని డాక్ సేవకులకు స్వచ్ఛంద పదవీ విరమణ కల్పిస్తూ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఐదవ తేదీ పోస్టల్ డైరెక్టరేట్ ఉత్తర్వులు ఇచ్చింది. ఈ పథకం ఫిబ్రవరి ఇరవై ఐదవ తేదీ నుంచి అమలులోకి వచ్చే విధంగా ఉత్తర్వుల్లో పేర్కొంది. గ్రామీణ డాక్ సేవకులు తీవ్ర అనారోగ్యం లేదా శారీరక లేదా మానసిక సమస్యలతో బాధపడుతున్న GDS ఉద్యోగులకు సహాయం అందించేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ పథకంలో GDS ఉద్యోగులకు రెండు రకాల సౌకర్యాలు కల్పించింది. మొదటిది, ఉద్యోగం వదులుకోలేకపోతే అతనికి మరో సులభమైన ఉద్యోగం కల్పించడం జరుగుతుంది. అవసరమైతే అరవై ఐదు సంవత్సరాల వయసు వరకు తాత్కాలిక పోస్టులో పనిచేయవచ్చును. ఉద్యోగి ఉద్యోగాన్ని పూర్తిగా వదులుకోవాలనుకుంటే స్వచ్ఛందంగా ఉద్యోగ విరమణ పొందవచ్చు. ఉద్యోగ విరమణకు దరఖాస్తు చేయాలనుకునే GDS ఉద్యోగులు ఈ ప్రక్రియను అనుసరించాలి. GDS ఉద్యోగి లేదా అతని కుటుంబ సభ్యుడు దరఖాస్తు సమర్పించాలి. GDS ఉద్యోగస్తుడును సివిల్ సర్జన్ లేదా జిల్లా మెడికల్ ఆఫీసర్ ద్వారా ఆరోగ్య పరీక్షలు చేయించుకోవాలి. హెల్త్ చెకప్ తర్వాత అనారోగ్యం తీవ్రంగా ఉంటే డాక్టర్ సర్టిఫికేట్ మేరకు ఉద్యోగం నుంచి విముక్తి పొందవచ్చు. ఈ సర్టిఫికేట్ ఆధారంగా డివిజనల్ హెడ్ దీనిని ఆమోదిస్తారు. విరమణ పొందేవారికి తపాలా శాఖ పలు ప్రయోజనాలు కల్పించింది. ఈ పథకంలో ఉద్యోగ విరమణ పొందే వారికి ఆర్థిక ప్రయోజనాలు కూడా ఉన్నాయి. అయితే పది సంవత్సరాల కంటే తక్కువ సర్వీస్ చేసిన GDS ఉద్యోగులకు ఎలాంటి ప్రయోజనం లేదు. అలాగే క్రమశిక్షణ చర్యలు లేదా నేర కేసులు ఉన్నవారికి, తాత్కాలిక లేదా తక్కువ కాలం పనిచేసిన వారికి ఈ పథకం వర్తించదు. GDS ఉద్యోగులకు ఉద్యోగ భద్రతతో కొనసాగాల లేక స్వచ్ఛంద విరమణ తీసుకోవాలన్నది జీడీఎస్ల ఇష్టం. మీకు ఈ వీడియో ఉపయోగకరంగా అనిపిస్తే మరిన్ని తపాలా శాఖ అప్డేట్స్ కోసం మా AV Reddy News ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కామెంట్ చేయండి. Thank you for watching.